డాక్టర్ గారు, ఈరోజు మన ప్రేక్షకులందరి కోసం దేహమే దేవాలయంలో దేని గురించి మాట్లాడబోతున్నారండి?
అయ్యా, వెన్నుపాము గురించి, నరాల గురించి కొంత అవగాహన కలిగిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఈ మధ్య వెన్నుపాములో నుంచి వచ్చే నరాలన్నీ ఒత్తిడికి గురై చాలామంది మెడ నొప్పులు, నడుము నొప్పులతో బాధపడుతూ ఉన్నారు.
అవును డాక్టర్ గారు.
మరి అలాంటి నరాల పనితీరు గురించి కొంత అవగాహన. వెన్నుపాము అంటే నరాల కట్ట. ముప్పై ఒక్క నరాలు ఉంటాయి. మెదడు నుంచి శరీరంలో అన్ని భాగాలకు వెళ్ళే నరాలు, వెన్నుపాములో ఉండే నరాలు, ఆ కట్టంతా ముప్పై ఒక్క నరాలు. ఈ ముప్పై ఒక్క నరాల కట్ట కూడా ఇప్పుడు చూడండి, మనకి టెలిఫోన్ కేబుల్ ఎన్నో సన్నటి వైర్లన్నీ ఆ ఒక కేబుల్లో ఉంటాయి.
అవును.
సేమ్ అట్లాగే సుమారుగా అర ఇంచి, అరంగుళం అంత వైశాల్యంతో ఉంటుంది వెన్నుపాము. ఈ వెన్నుపాములో ముప్పై ఒక్క నరాలు జతలు అన్నమాట. ఎందుకు జతలు అంటే కుడివైపుకి వెళ్ళే నరం, ఎడం వైపుకి వెళ్ళే నరం, ఇట్లా ముప్పై ఒక్క జతలు ఉంటాయి అన్నమాట. వెన్ను పూసలు అనేవి ఉన్నాయి చూసారా, ఇవి ముప్పై మూడు ఉంటాయి అన్నమాట. ఈ వెన్ను పూసల మధ్యలో రక్షణగా ఈ నరాలు ఉంటాయి. ఎందుకంటే బయట ఎక్కడ ఒత్తిడి రాకుండా చక్కగా వాటికి ఏర్పాటు అన్నమాట. మన శరీరంలో నరాలకు ఉండే గుణం ఏమిటంటే, మనకు చూడండి కరెంటు పాస్ అవ్వాలన్నా, టెలిఫోన్ సిగ్నల్స్ ఏమన్నా ప్రయాణించాలన్నా వైర్ల ద్వారా ఎట్లా ప్రయాణిస్తుంటాయి. మనలో మెదడు నుంచి ఉన్న ఆజ్ఞలు అటు వెళ్ళాలన్నా, శరీరంలో ఇతర భాగాల నుంచి సమాచారం ఏదన్నా నరాల ద్వారానే మెదడుకు చేరాలన్నా వెన్నుపాము అతి ముఖ్యమైన కీలక పాత్ర పోషిస్తూ ఉంటుందన్నమాట. ఈ నరాల కణజాలము ఒకసారి పుడితే ఆయుర్దాయం ఉన్నంత వరకు అవే కణజాలం ఉంటాయి. అవి చనిపోవటం ఉండదు, వాటి ప్లేస్లో కొత్తవి పుట్టడం ఉండదు. రిపేర్లు వస్తే కూడా ఏదైనా తెగినా కానీ కొద్దిపాటి రిపేరే కానీ ఎక్కువ రిపేర్లు కూడా అవ్వండి. బ్రెయిన్ సెల్స్కి అసలు ఉండదు, వీటికి కూడా ఎక్కువ ఉండదు. అందుకని ఈ రెండు కణజాలాలు చనిపోతే పుట్టప్పుడు బోన్ సెల్ ఉందనుకోండి, ఇరవై ఐదు సంవత్సరాలు దాని ఆయుర్దాయం.
అవును.
ఇరవై సంవత్సరాల్లో కణాలన్నీ చచ్చిపోతుంటే కొత్తవి మళ్ళీ పుట్టేస్తుంటాయి ఏ రోజుకి ఆ రోజు. కానీ ఈ సెల్స్కి మాత్రం అట్లా ఉండదు. ఈ నరాల పనితీరు అనేది ప్రధానంగా చూస్తే మన శరీరం లోపలికి ఏమన్నా సంకేతాలను మోసుకెళ్ళటానికి, తీసుకురావటానికి, ఇందులోనండి ఒక రైట్ సైడ్కి నరాలంతా వెళ్ళాయి అనుకోండి, ఇందులోనే ఇక్కడి నుంచి చేరవేయటానికి నరం వేరుగా ఉంటుంది, అక్కడి నుంచి సమాచారం తిరిగి తీసుకురావడానికి వేరుగా ఉంటుంది. పక్క పక్కనే ఉంటాయి, అవుట్ ఇన్ వేరుగా ఉంటుంది అన్నమాట. మన మెదడు సహజంగా అన్నిటినీ నిర్ణయాలు తీసుకుని నియంత్రిస్తూ పనిచేయిస్తూ ఉంటుంది. కానీ ఓన్గా స్పైనల్ కార్డులో ఉండే నరాలకు కూడా మెమరీ ఉందన్నమాట. ఇవి వీటికే వాటంతటవే స్పందించి నిర్ణయాలు తీసుకుని అట్లా ఆర్డర్స్ పాస్ చేస్తూ ఉంటాయి.
ఓకే.
అన్నీ మెదడు నుంచే రావక్కర్లేదు, ఎందుకంటే కొన్ని సందర్భాలలో మెదడు నుంచి వచ్చేలోపు లేట్ అయిపోతుంది.
అవును.
అందుకని ఇక్కడికిక్కడే జడ్జిమెంట్ తీసుకుని యాక్షన్స్లోకి వెళ్ళిపోమని కూడా సంకేతాలు పాస్ చేసే శక్తి స్పైనల్ కార్డుకు ఉంటుందన్నమాట. ఉదాహరణకి కొంచెం పట్టుకునేసరికి కాలిందనుకోండి, వెంటనే చేయి తీసేయమనాలి.
అవును.
ఈ కాలిందని ఇక్కడి నుంచి మెదడుకు సిగ్నల్ వెళ్ళి మెదడు నుంచి మళ్ళీ చేయి దాకా వచ్చేలోపు ఈలోపు కాలిపోతుంది. అందుకని ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వెళ్ళకుండా ఇక్కడి నుంచి ఈ నరం ద్వారా వెన్నుపాముకి వెళ్ళటం, వెన్నుపాము నుంచి వెంటనే నువ్వు చెయ్యి లాగేయి అని అట్లా సంకేతాలు వచ్చేస్తాయి. అందుకని స్వతంత్రంగా కొన్ని నిర్ణయాలు తీసుకుని ఇక్కడి నుంచి ఆజ్ఞలు పాస్ చేసేసి అనేక రకాలుగా సహకరిస్తూ ఉంటుంది. అందుకని మన శరీరము త్రీ హండ్రెడ్ సిక్స్టీ డిగ్రీస్ తిరగటానికి వెన్నుపాము ఉండబట్టే అలా తిరగటానికి సహకరిస్తూ ఉంటుందన్నమాట. అందుకని చాలా అద్భుతమైన నరాల వ్యవస్థ ఈ శరీరం.
అయితే డాక్టర్ గారు, మన శరీరంలో ఏ భాగం చక్కగా పనిచేయాలన్నా కూడా దాని నరాలన్నీ వెన్నుపాములోనే ఉంటాయి కదండి.
అయ్యా అవునమ్మా.
మరి ఏ ఏ భాగాలకు అసలు వెన్నుపాము నుంచి నరాలు వెళ్తూ ఉంటాయండి?
మామూలుగా మనకి ఇక్కడ మొదలయ్యేది ఏదో సీతో సర్వైకల్తో మొదలు పెడతాం కదా, మొదటి పూస నుంచి ఏడు వరకు సర్వైకల్, ఇదంతా కూడా చేతులు, ఈ భుజాల భాగము, తల భాగము, ఫేస్, వీటికి సంబంధించిన నరాలన్నీ ఈ మొదట ఏడు పూసల దగ్గర ఉండే నరాల దగ్గర అటు ఇటు వచ్చేస్తాయి అన్నమాట. అక్కడి నుంచి థొరాసిక్ రీజియన్ ఈ భాగంలో అవన్నీ కూడా ఈ భాగానికి సంబంధించినవి. వీపు భాగము, లంగ్స్, ఈ అబ్డామినల్ ఏరియాకి సంబంధించినవి. అట్లాగే లంబార్ ఏరియా మనకి ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ ఇట్లా చెప్తుంటాం కదా, ఇవన్నీ కాళ్ళకు సంబంధించినవి. ఇంకా అడుగు భాగానికి కొన్ని కొంచెం మూత్ర భాగాలు, మలం ప్రేగుకు సంబంధించిన నర్వస్ అక్కడ. ఇట్లా రైట్ అండ్ లెఫ్ట్ ఈ నర్వస్ ఇట్లా విభజించబడి వెన్నుపామంతా ఈ ముప్పై ఒక్క జతల నరాలు అట్లా వ్యాపించి ఇక్కడి నుంచి వచ్చే సంకేతాలని ఇట్లా ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికట్లా చేరవేస్తూ నరాల వ్యవస్థ పనిచేస్తూ ఉంటుందన్నమాట.
అయితే డాక్టర్ గారు, మరి నరాలు దెబ్బతినడము, నరాలు వీక్ కావడం అని అంటూ ఉంటారు కదండి, మరి అలా ఎందుకు అంటారండి?
అయ్యా అవునమ్మా. అవునమ్మా, మీరన్నట్టు ముసలోళ్ళకి నరాలు వీక్ అయిపోయి అందుకనే బలము లేదు, పని చేయలేకపోతున్నారు అంటుంటారు. నరాలు వీక్ అవ్వటం అనేది అసలు ఆరోగ్యవంతుడికి జీవితంలో జరగదండి.
ఓకే.
ఎప్పుడు అట్లా పని చేస్తాయి సహజంగా. కానీ మనం తినకూడని ఆహారాలు తినేసరికి ఈ నరాలు బలహీనమైపోవటం, దెబ్బతింటం జరుగుతుంది. నరాల పైన మైలిన్ షీట్ అని కవచం ఉంటుంది. ఈ పొర ఎప్పుడైతే దెబ్బతింటుందో అప్పుడు నరాలు వీక్ అయిపోతాయి. మరి ఇట్లా దెబ్బతింటానికి కారణం తెలుసండి, విటమిన్ బి ట్వెల్వ్ లోపము, ప్రధానంగా. అట్లాగే కొన్ని బి విటమిన్స్ అందక అన్ని పాలిష్ పట్టిన ఆహారాలు, తెల్లటివి రిఫైన్ చేసిన మనం ఎక్కువ తినటం వల్ల నరాలకి సూక్ష్మ పోషకాలు అందనందువల్ల వాటి యొక్క పనితీరు తగ్గిపోతూ వస్తుంది. అందుకని యాభై అరవై ఏళ్ళు దాటిన కానించి నరాలు వీక్ అవుతాయి అని డాక్టర్లు కూడా చెప్తారండి. కారణం ఏంటంటే మనం ఇన్నేళ్ళు చెడగొట్టేసరికి పోషకాలు అందకపోతే ఏం చేస్తుందండి?
అవును.
నూట యాభై ఏళ్ళు పనిచేయాల్సిన నరాలు కూడా, నూట యాభై ఏళ్ళు ఆయుర్దాయం ఉన్న బ్రెయిన్ సెల్స్ కూడా డెబ్బై ఏళ్ళు వచ్చేసరికి ముసలైపోయి మతిమరుపు ఎందుకు వచ్చింది? నరాల పనితీరు కూడా అంతే. అంచేత ఇలాంటి ఆహారాలు లోపించటం వల్ల మనకు ప్రధానంగా నష్టం వస్తుంది. అట్లాగే ఈ వెన్నుపాముని లోపల పెట్టుకుని చుట్టూరు మనకు పూసలు ఉన్నాయి కదా, ఆ పూసల ఆరోగ్యాన్ని బట్టి కూడా ఇది ఆధారపడి ఉంటుంది వెన్నుపాము ఆరోగ్యం. ఆ పూసలన్నీ కూడా విటమిన్ డి లోపమున్న పూసలు దెబ్బతింటాయి. ఈ మధ్య మనకు అన్ని ఇట్లాంటి లోపాలు ఎక్కువైపోయాయి. మనం ఎంతసేపు బాగున్నాయి, టేస్ట్గా ఉందా లేదా, ఇంకేం తిందాం, ఈరోజు ఇంకా తిన్నదరగదు, రేపొద్దున ఏం వండుకుందామండి అంటారు ఆవిడ. ఇక సాటర్డే సండే వస్తున్నదంటే బుధవారం గురువారం నుంచి ప్లానింగ్ మొదలెడతారు, ఎక్కడికి వెళ్ళాలి, ఏం ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేయడానికి ఇంత అడ్వాన్స్ ప్లానింగ్ ఉంది కానీ నూట యాభై ఏళ్ళు పనిచేయడానికి పుట్టే పార్ట్స్ కనీసం వందేళ్ళన్నా చెడిపోకుండా వాడుకుందామని అడ్వాన్స్ ప్లానింగ్ ఎవరికైనా ఉందా? ఒక్కసారి ఆలోచించండి మళ్ళీ. అందుకని ఇలాంటివి లేనందువల్ల మనకి ఎక్కువ సమస్యలు నరాల మీద వస్తూ ఉన్నాయన్నమాట.
అయితే డాక్టర్ గారు, అసలు ఈ నరాలకి ఒత్తిడి ఎందుకు తగులుతుందండి?
అమ్మా, వెన్నుపాము జతల నరాలతో అటు ఇటు రైట్ లెఫ్ట్ వెళుతున్నది కదమ్మా, ఇది పూసల మధ్యలో ఉంది. ఈ పూసకి పూసకి మధ్యలో డిస్కులు ఉంటాయి. ఇప్పుడు ఆ డిస్కులు మీకు బొమ్మలో కనపడుతున్నాయి కదా, మెత్తటి కుషన్ లాంటి దిండు లాంటి పదార్థం అది. మోటార్ సైకిల్కి గోతుల్లో వెళ్ళినప్పుడు, కారు కానీ గోతుల్లో వెళ్ళినప్పుడు ఆ గోతుల యొక్క కుదుపుడు లోపల కూర్చున్న వారికి తగలకుండా మోటార్ సైకిల్ కానీ కారుకి కానీ షాక్ అబ్జార్బర్స్ లేకపోతే స్ప్రింగులను ఉంటాయి. అలాగే ఈ పూసకి పూసకి మధ్యలో ఉన్న డిస్కులు పర్ఫెక్ట్గా ఉంటే, కరెక్ట్గా ఉంటే ఈ డిస్కులు నరాలపైన ఒత్తిడి కలిగించకుండా సవ్యంగా ఉన్నట్లు. ఎప్పుడైతే ఈ డిస్కుల యొక్క మందం తగ్గిపోతుందో డిస్కు సన్నగా అయిపోతుంది, కుసించుకుపోతుంది. అంటే గాలి తగ్గిన టైర్ లాగా సేమ్ అట్లాగే డిస్క్ సైజ్ తగ్గిపోవటము, డిస్క్ పక్కకు జరగటము, ఒక్కొక్కసారి డిస్క్ పగిలిపోయి లోపలుండే ఫ్లూయిడ్ బయటికి రావటం. ఇప్పుడు చూడండి నీలం రంగుల ఆ ఫ్లూయిడ్ ఎట్లా బయటకు వచ్చిందో, ఇలా డిస్క్ లోపలుండే ద్రావకం బయటకు వచ్చేస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఈ డిస్క్ కూడా పగిలిపోతుంది, డీజనరేషన్ వచ్చేస్తుంది. డీజనరేటెడ్ డిస్క్ కూడా మీరు చూడండి కనపడుతుంది. ఇప్పుడు ఈ డిస్క్ బయటకు వచ్చినా, ఈ డిస్క్ కూడా పగిలిపోయి ఫ్లూయిడ్ బయటకు వచ్చినా చూడండి వెన్నుపాము యొక్క నరాల్ని ఎలా ఒత్తుతున్నదని ఇక్కడ క్లియర్గా మీకు కనపడుతుంది కదా. ఏ భాగానికి వెళ్ళే నరాల్ని ఈ డిస్కులు ఇట్లా ఒత్తుతాయో ఆ భాగం మీద ప్రభావం మనకు పడుతుంది. ఈ డిస్కులు వెళ్ళి నరాలను ఒత్తటము అనేది ఎలా చెప్పొచ్చు అంటే తలుపు సందులో వైరు పడి నలగటం.
ఇలాంటి ఒత్తిడి రావటం వల్లే చేతుల్లో నొప్పులు, చేతుల్లో తిమ్మిర్లు, మెడలో నొప్పి, కళ్ళు తిరగటము, అట్లాగే నడుము నొప్పి, కాలు లాగటము, కాలు జాలు, లేకపోతే ఒక్కొక్కసారి మలమూత్రాదులు కంట్రోల్ లేకుండా వెళ్ళిపోవటం, ఇలాంటివన్నీ నరాలపైన ఒత్తిడి కలిగినప్పుడు ఆ నరాలకు సంబంధించిన భాగాల మీద ప్రభావం ఉంటుంది. మనకు నొప్పి అనేది బాగా తెలుస్తూ ఉంటుందన్నమాట. అందుకని వెన్నుపాము ఆరోగ్యకరంగా ఉండాలి చాలా, దాన్ని బట్టే మన ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది.
అయితే డాక్టర్ గారు, వెన్నుపాము యొక్క ఆరోగ్యము మనం కూర్చుని, నుంచుని, పడుకునే విధానం మీద కూడా చాలా ఆధారపడి ఉంటుంది కదండి.
అయ్యా, జీవితకాలం పాటు ఇబ్బంది రాకుండా ఉండే ఏర్పాటు ఉంది. కూర్చునే విధానం, పడుకునే విధానం సరిగా లేక మనం వాటిని ఇబ్బంది పెడుతున్నాం. ముఖ్యంగా మనందరం కూడా రాంగ్ పోజుల్లో కూర్చుంటాం.
అవును.
ఇప్పుడు సోఫాల్లో కూర్చున్నాం అనుకోండి, వీపు సోఫాకు పైన అంతుంది, పిర్రల చివరమట అంతే, నడ్డి ముడ్డి పూసలు మొత్తం ఇట్లా వంకరగా ఉండి అసలు ఆనం అక్కడ. మరి ఒక్కొక్కసారి ల్యాప్టాప్ ఎట్లాగ పెట్టుకుని మంచమే పడుకుని అట్లా చేస్తుంటాం. ఒక్కొక్కసారి కాళ్ళు అక్కడ ఇక్కడ ఇంకో చోట పెడుతుంటాం. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు యాంగిల్స్ పెడుతూ ఉంటారు రకరకాలుగా. ఇవన్నీ ఇలా ఉన్నప్పుడు ఈ డిస్క్లు అనేవి కాస్త పక్కకు జరగటం, ఇవి వెళ్ళి నరాలపైన ఒత్తిడి కలిగించటం ఎక్కువగా జరుగుతుంటాయి అన్నమాట. స్ట్రైట్గా కూర్చున్నప్పుడు నరాలన్నీ ఎట్లా ఉంటాయంటే కరెంటు స్తంభాలన్నీ లైన్గా వేస్తారండి, వంకర టింకరగా వేయరు. అట్లాగే నరాలకు కూడా అట్లా ఉండాలి. అందుకని వెన్నుపాము స్ట్రైట్గా నైంటీ డిగ్రీస్ ఉన్నప్పుడు నరాలపైన ఒత్తిడి అసలు రాదు. బండి మీద కూర్చున్నా, ఆఫీసులో సీట్లో కూర్చున్నా, ఇంట్లో కూర్చున్నా, కాస్త కాలక్షేపానికి కూర్చున్నా, కూర్చునే భంగిమ కరెక్ట్గా ఉంటే నరాలపైన ఒత్తిడి రాదు, వెన్నుపాము దెబ్బతినదు. పడుకునే విషయంలో కూడా బాగా స్పాంజీ పరుపులు ఇంతంత మెత్తగా ఉండే పడుకుంటే అరగడు అడుగు లోపలికి వెళ్ళే కుషన్ ఉండే పెట్టారనుకోండి, నిద్దట్లో కూడా వెన్నుపాము అట్లా వంగిపోయి ఉంటుంది స్పాంజీ పరుపుల్లో. అందుకని పడుకునే విధానం, కూర్చునే విధానం, నడిచే విధానం, బండి నడిపే విధానం, ఇవన్నిటిని కూడా కొద్దిగా మార్చుకోగలిగితే అసలు వెన్నుపాముకి నరాలపైన ఒత్తిడి పడదు. మనకి ఇట్లాంటి నడుములకు సంబంధించిన సర్జరీలు రానే రావన్నమాట.
డాక్టర్ గారు, మరి చివరిగా మన ప్రేక్షకులందరి కోసం వెన్నుపాము ఆరోగ్యాన్ని పెంచుకునే ఆహారాలు ఏమన్నా ఉంటాయండి?
అమ్మా, నరాల బలాన్నిచ్చే ఆహారాలు అంటే ముఖ్యంగా బి కాంప్లెక్స్ విటమిన్లు. అందుకని నేను ఇచ్చే సలహా ఏంటంటే పాలిష్ పట్టిన ఆహారాలు అసలు తినకండి. ఏ ధాన్యాల్లో కానీ ఏ విత్తనాల్లో కానీ ఈ బి కాంప్లెక్స్ విటమిన్లు అని పై లేయర్లో ఉంటాయి. ఎప్పుడైతే పాలిష్ పట్టి తవుడు తీసేసామో బి కాంప్లెక్స్ విటమిన్లన్నీ అటు వెళ్ళిపోతుంటాయి. అంచేత ముఖ్యంగా ఆ బి కాంప్లెక్స్ విటమిన్లు బాగా ఉన్న తవుడును బాగా తినండి, లేదా పాలిష్ పట్టకుండా ధాన్యాలు తినండి.
ఓకే.
ప్లస్ పుట్టగొడుగులు ఎక్కువగా వాడుకోవటం, సోయా చిక్కుడు ఉడకబెట్టుకు తీసుకోవటం, పాలకూర ఎక్కువగా వండుకోవటం, ఇవి బీ ట్వెల్వ్ అందించడానికి అవకాశాలు ఉన్నాయని ఇచ్చారు.
ఓకే.
శాకాహారంలో ఉండదు, కానీ పుట్టగొడుగులు శాకాహారమే, కానీ ఇందులో ఉంది. ఇందులో ఉండే ఆల్గే సోయాకిను పాలకూరకి వెళుతున్నదట వేళ్ల ద్వారా. అందుకని బీ ట్వెల్వ్ లాంటి పదార్థం వీటి నుంచి వెళుతున్నది కాబట్టి బాడీ బీ ట్వెల్వ్ వెంటనే కన్వర్ట్ చేసుకుంటుందట అక్కడ. సైంటిస్టులు అట్లా నిరూపించారు. దీనితో పాటు నరాల పనితీరుకి చాలా మంచి మంచి పోషకాలు ఉండే ఆకుకూరలు రెగ్యులర్గా తీసుకుంటే చాలా మంచిదన్నమాట. అందుకని పశుపక్షాదులకి ఎప్పుడు అసలు ట్రబుల్ రాదు, తినేదంతా గ్రీన్స్ కదా. దీంతోపాటు కుదిరితే కాస్త నువ్వులుండలు, ఇలాంటివి డ్రై నట్స్ యొక్క లడ్డూలు బాగా పనికొస్తాయి నరాల బలానికి.
ఓకే.
ఏ డ్రై నట్స్ అయినా ఉండలు చేసుకుని రోజుకోటి రెండు తింటుంటే భోజనం అయ్యాక బలం బాగా వస్తుంది అనమాట నరాలకు సంబంధించింది.
విన్నారు కదండి, వెన్నుపాము పైన మన ఆకారమే కాదండోయ్, ఆరోగ్యం కూడా ఆధారపడి ఉంటుంది. మరి అందుకే డాక్టర్ గారు చెప్పిన ఈ సలహాల్ని సూచనల్ని పాటిస్తూ కూర్చుని నుంచుని పడుకునే పద్ధతిని చక్కగా అవలంబిస్తే గనక వెన్నుపాము ఆరోగ్యంగా ఉంటుంది, మనకు కూడా ఆరోగ్యాన్ని అందిస్తుంది.